స్వామివారి దేవాలయాల్లో ఒక మాట చెప్తారు, దేవుడికి శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైనా పూలమాలలు ఇచ్చారనుకోండి, మీరు గుళ్ళలోకి వెళ్తారు, పూలు కొబ్బరికాయ అరటిపళ్ళు ఇస్తారు. దీంతోపాటు కొంతమంది పెద్ద పెద్ద పూలమాలలు ఇస్తారు. అలాగా దేవుడి యొక్క శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైతే పూలమాలను ఇస్తారో వాళ్ళకి అధికారము, ఐశ్వర్యము, వ్యాపారంలో కలిసి రావటం, ఉద్యోగాలు కలగటం మొదలైనవి జరుగుతాయి. మెడలో నుంచి బొడ్డు దాకా ఎవరైతే పూలమాలలు సమర్పిస్తారో దేవుడికి, వాళ్ళు తినటానికి అన్నపానాదులకు లోటు ఉండదు. మెడలో నుంచి గుండె దాకా మీరు గనక పూలమాలను సమర్పిస్తే మీలో భక్తి అభివృద్ధి చెంది మీ పుణ్యం మీ తల్లిదండ్రులకి, తాతలకి, మీ కుమారులకి, మనవళ్ళకి, మునిమనవాళ్ళకు కూడా కలుగుతుంది. ఇది ఆగమశాస్త్రంలో ఉండే రహస్యం. ఈ విధంగా దేవాలయాలు, తీర్థాలు, మహాత్ముల యొక్క దర్శనాలు, దానాలు, సామూహికమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయటం వల్ల మనలో పాపాలన్నీ తొలగిపోతాయి.